ఏడు మంది సారథులు, నాలుగు కొరడాలు వాడాలి. కుడి ఎడమ వైపు ఉన్న బార్డర్ లైన్ బండ టచ్ అయిన కొలతలు అక్కడికే తీయబడును. తోకలు విరవరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. కాడి విరిగినా, పట్టెడు తెగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా సమయం కేటాయించబడదు. ఫస్ట్ కాడికే పూజ. ఈ పూటకు పదమూడు జతలు ఉన్నాయి. దేవుడి సీటు ఎనిమిది లోపల ఏదో వచ్చినా కూడా ఎనిమిది జతలు కట్టాలా, లేదంటే పై ఏడు పైన వస్తే ఏడు ఏడు జతలు అయిపోవాలా. ఏడు ఐదు.
అంతేలే,
భోజన విరామం ఒక గంట, గంట అంటే గంటన్నర అవుతుంది. చెప్పండి, ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే చెప్పండి. కన్సలేషన్లు కూడా వాళ్ళే మాట్లాడుకుంటారు. ఏమైనా ఉంటే కూడా రెండు మూడు జతలు ఉంటాయి, మూడు జతలకు ఏదైనా మాట్లాడుకుంటారు వాళ్ళే.
మళ్ళీ చెప్తాంలే మళ్ళీ.
ఇంకా ఇప్పుడు తొమ్మిది ప్లేసులు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పుట్లూరు సుదర్శన్ గారు, చులంకూరు కంబైన్, వర్రా వెంకట సుబ్బయ్య గారు, తుడుమలదిన్నే, కాజీపేట మండలం.
ఒకటి ఫస్ట్
ఫస్ట్
కోరికోలు తీసుకుంటారు
రాయించుకోవడం కూడా నీ అక్క. మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో సాకం బ్రహ్మానందరెడ్డి గారు, మాచనపల్లి.
ఎందుకు కోవిడ్ ఐదు కిలోలకే ఫస్ట్ వచ్చినాయి.
అడ్డందూరు రాయించుకుంది.
ఏం రాజన్న మహత్యం అంతా.
ఆరు.
ఏం లేదు
ఆరు.
నీ పూటకే పా.
నాకు దానికి ఇబ్బంది లేదు, అడిగే పందానికి పోవాలి మళ్ళీ. అందుకు
కాలభైరవ స్వామి ఆశీస్సులతో పుట్లూరు శశికళ గారు, పి వెంగన్నపల్లి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గుత్తా నారాయణ స్వామి గారు, అమ్మల్దిన్నె కొత్తపల్లి.
అదే చూస్తుంటే ఏమో.
పన్నెండు
అన్ని మనిషి కూడా తీసి బాగుండదు, తీసుకో. తొమ్మిది.
తొమ్మిది. కాశీనాయన ఆశీస్సులతో ఎంవిఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి.
ఒకటి దాటండి మీరు.
ఏ దక్ష ధర్మాన.
అయ్యేది మేము చేస్తే ఏడు ఏడు వచ్చింది.
ఏడు.
ఈ పూటకే
ఈ పూటకే ఈ పూటకే లాస్ట్ చేత.
అమృతవల్లి అహోబిల లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులతో గుత్తా గజేంద్ర చౌదరి గారు, గుత్తా గజేంద్ర చౌదరి ఎంతనా?
పది.
పది. ఆంజనేయ స్వామి ఆశీస్సులతో గుర్కా ధనుంజయ రెడ్డి గారు, అక్కంపల్లి.
ఇంటికి పోవాల, మా ఇల్ల మా ఇల్లానికి అన్నం పెట్టాల.
ఎంత ఆంజనేయుడు? పన్నెండు.
చల్ల పొద్దున మొన్న పా.
కంబగిరి కంబగిరి స్వామి భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో రేనమడుగు బెస్తా శ్రీరాములు గారు, వరదాయపల్లి.
పదమూడు.
పద్మూడు.
పదమూడు.
లాస్ట్ కూడా.
లాస్ట్.
ఉమ్.
స్వామి కాదు అయిపోయి ఇప్పుడు.
అలా కాదు, అన్నీ
కాశీనారాయణ స్వామి ఆశీస్సులతో ఎంవిఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి రంగసాయపల్లి కంబైండ్.
దా వరదాడనా.
గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు బాలయ్య గారిపల్లి. ఏ రెండు తీసుకుంటుంది?
రెండు రెండు
రెండు రెండు.
రెండు దగ్గర దగ్గరకు వచ్చిందా చూడు, అడుగు వరదారెడ్డి, దగ్గరకు వచ్చిందా లేదా?
ఓ ఏం లేదు.
ఆలూరు కోన రంగనాథ స్వామి ఆశీస్సులతో నాగేశ్వరరెడ్డి గారు కోమలి కంబైండ్. పెద్దబైపరెడ్డి గారు అచ్యుతాపురం.
అదే ఇంటికి
రంగయ్య
ఎద్దులు రాలేదు, అది కమ్మడి రాలేదు.
అవతలది పొత్తేసేది.
నాలుగు.
నాలుగు.
ఏం ఒక్కడు కూడా పడుతుంది సమయం ఏం చేస్తుంది?
మూడు ఉంది, ఎనిమిది ఉంది,
మూడు ఉంది, ఎనిమిది ఉంది, మూడు ఉంది, నాలుగు ఉంది, ఐదు ఉంది,
పురప్ప స్వామి ఆశీస్సులతో జంగం బ్రదర్స్ గురులోహిత్ గారు బందలు తిన్నే.
మూడు మూడు వేసిందా?
అబ్బా
మూడేళ్ళు
మూడు.
రాజన్న
నాది ఐదు ఆరు
పెరవలి రంగనాథ స్వామి ఆశీస్సులతో ఎన్ నాగభూషణం గారు పెండేకల్లు.
ఫోన్ పే కొడతారు.
నాలుగు
ఎనిమిది.
ఎనిమిది ఎనిమిది.
ఎనిమిది.
నాలుగు ఐదు ఉంది, అయిపోయింది.
అచ్చవెల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులతో గాండ్లపెంట జతిన్ విహాన్ గారు బెస్తవారిపల్లి.
బా లేట్గా
లాస్ట్ ఇదే కదా.
ఇంకోటి ఉంది.
దేవస్థానం ఉందిలే లాస్ట్ ఇంకా.
పదకొండు.
పదకొండు.
బా.
బా ఒకటి నాకు నీకు నాకేంది మో ఇట్టబడింది. ఒకటి ఇసిపెట్టలేకుంది ఆడ చూసా కానీ.
పోయింది కదా దేవస్థానం ఐదు.
దేవస్థానం సీట్ ఐదు ఉంది.
నాది కూడా పద్నాలుగు అయిపోయింది.